हिंदी में अच्छी बात है। పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం 2007-8 బ్యాచ్ ఇవి చేసిన అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మమ్మల్ని మర్చిపోకుండా, మా బ్యాచ్ అందరినీ కూడా మర్చిపోకుండా ఇక్కడికి ఆహ్వానించినందుకు మరి ఒక ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీకు 10th క్లాస్లో నేను బోధించలేదు, అప్ టు 8th class వరకే. ఈ 2007-8 బ్యాచ్ నాకు ఎప్పటికి గుర్తుండదు, ఎందుకంటే ఈ 7-8లోనే నేను స్కూల్ పెట్టాను. 2007-8లోనే నేను స్కూల్ పెట్టడం జరిగింది కనుక ఈ ఇయర్ ఈ బ్యాచ్ నాకు ఎప్పటికీ గుర్తుంటుంది. ఈ శారదా విహార్ స్కూల్లో చదివి మీరు ఏ విధంగా సెట్ అయ్యారో, మంచి వృద్ధిలోకి ఏ విధంగా వచ్చారో, అదే విధంగా ఈ స్కూల్లో నేను చెప్పడం వల్ల నాకు కొద్ది మంది మిత్రులు పరిచయం కావడం వల్ల, పెద్దవాడని కావచ్చు, చిన్నవాడని సార్ కావచ్చు, పరశురాం సారే కావచ్చు, నాకు అక్కడ ఒక స్కూల్ అమ్ముతారు, ఆ స్కూల్ కొనుక్కోండి సార్ మీతో అవుతుంది అని చెప్పి నాకు పెద్దవాడని సార్ ఆ స్కూల్ కొనియడం జరిగింది. అంటే ఈ స్కూల్కి నేను రావడం వల్ల నేను ఒక స్కూల్ పెట్టుకోవడం జరిగింది. అంటే ఈ మూలాలు ఎక్కడ కూడా మర్చిపోకూడదు. ఈ యొక్క మూలాలు మర్చిపోయినట్టయితే మనకు భవిష్యత్తు ఉండదు. ఇక నెక్స్ట్ ఇప్పటికీ మనం మర్చిపోతలేము ఈ యొక్క సార్ని కానీ, లక్ష్మారెడ్డి సార్ని కానీ, మేడంను కానీ. ఎందుకంటే కల్మషం లేనటువంటి మనుషులు వాళ్ళు, కల్మషం లేనటువంటి మనుషులు లక్ష్మారెడ్డి సార్ గారు, నెక్స్ట్ శారదా మేడం గారు. శారదా మేడం గురించి ముందు కాదు, మేడం ఉన్నా లేకున్నా శ్రీనివాస్ సార్ కావచ్చు, నెక్స్ట్ ఇంతకు ముందు పరశురాం సార్ కావచ్చు, వచ్చేట మార్గ మధ్యంలో నాకు చెప్పింది ఏంటంటే కడుపు నిండా అన్నం పెట్టేది, అన్నం పెట్టిన వాళ్ళు మర్చిపోదు, కొసిరి కొసిరి వడ్డించేది. వీళ్ళకే కాదు, అందులో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు, హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తన సొంత పిల్లల లెక్క చూసుకునేది. మీకు ఏ విధంగా పెట్టి నేను చూడలేదు, హాస్టల్కి నేను ఎప్పుడు పైకి రాకపోయేవాడిని. కానీ నేను ఒక 2 అడ్మిషన్లు హాస్టల్కు నా సొంతంగా ఒక ఇద్దరు పిల్లల్ని ఇచ్చాను. ఆ పేరెంట్స్ నాతో చెప్పినటువంటివి, వాళ్ళు ఎక్కడ లేట్ అవుతుందో అని చెప్పి ప్రొద్దున్నే బాక్స్ కూడా పెట్టి పంపించారు. నా స్కూల్లో చదువుతూ వాళ్ళ స్కూల్లో హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకు ప్రొద్దున్నే మేడం లేచి బాక్స్ పెట్టి పంపించేది. ఎందుకంటే వాళ్ళకి లేట్ అవుతుంది, ఎక్కడి నుంచి ఇక్కడ రావాలని చెప్పి వాళ్ళు ఎంతో ఆప్యాయంగా ఇప్పటికి కూడా మేడంను గుర్తు చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇక మీరు ఎంతో వృద్ధిలోకి వచ్చారు, ఆ వృద్ధిలోకి వచ్చి చాలా సంతోషం. ఇంకా సెట్ అయిన వారు, సెట్ కాని వాళ్ళు ఉన్నారు. ఇంకా సెట్ కాని వారు ఎవరైతే ఉన్నారో తొందరగా సెట్ కావాలని ఆశిస్తున్నాను. ఇక శారదా విహార్ చూసుకున్నట్టయితే శారదా విహార్ స్కూల్లో నేను సెటిల్ కావడం, మీరు సెటిల్ అవ్వడం కాకుండా నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు కొద్ది మందిని స్టాఫ్ను కూడా ఇచ్చినటువంటి సంస్థ. సంపత్ డ్రైవర్ కావచ్చు, రమేష్ డ్రైవర్ కావచ్చు, నాగరాజ్ సార్ కూడా 10 సంవత్సరాలు నా దగ్గరే పనిచేశాడు. స్టిల్ ఇప్పటికీ పెద్దవాడే సార్ నా దగ్గరే వర్క్ చేస్తున్నాడు.
ఇంకా చాలా మంది జనార్దన్ సార్ని కూడా నా దగ్గరే వర్క్ చేశాడు. చాలా మంది ఉపాధ్యాయులను కూడా పంపించినటువంటి సంస్థ శారదా విహార్. దాన్ని ఎప్పటికి కూడా ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ మర్చిపోరని చెప్పి మీకు సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.